Hey hi guys, welcome back to Glory Prathibha cooking recipes and vlogs channel. So ఈరోజు రెసిపీ వచ్చేసి ఎగ్ గ్రేవీ మసాలా కర్రీ అనమాట. సో దానికైతే మనం ముందుగా గుడ్లను ఉడికించుకోవాలి. దాని తర్వాత కడాయిలో నూనె పోసుకొని ఆయిల్ వేడైన తర్వాత అందులో ఆవాలు, జీలకర్ర, కొంచెం బిర్యానీ ఆకు వేసుకోండి. దాని తర్వాత మనం చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలు, ఒక పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని కలిపేసేయండి. అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలిపేసేయండి. అల్లం పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా కలిపేసుకున్న తర్వాత దాంతోనే దాంట్లోనే పసుపు వేసుకొని కలిపేసుకోండి. సో మనమైతే ఇందులోకి ముక్కలు చాలా చిన్నగా కట్ చేసుకోవాలి, ఉల్లిపాయ ముక్కలైనా టమాటా ముక్కలైనా. చూడండి, ఇట్లా చాలా చిన్నగా ఉండాలి ముక్కలు అయితే. దాని తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకుని టమాటా ముక్కలు యాడ్ చేసుకొని కలిపేసుకోవాలి. సో గ్రేవీ అయితే మంచిగా వస్తుంది, చిన్నగా కట్ చేసుకోవాలి ముక్కలు అయితే. సో అలా కోసేపు మూత పెట్టి టమాటోస్ అయితే ఉడికించాలి. ఇది మంచిగా ఆయిల్లో ఫ్రై అయిపోయి కొంచెం ఉడుకుతుంది. సో అదేవిధంగా మనం ఆ ముక్కల పైన కొంచెం ధనియాల పౌడరు, కొంచెం గరం మసాలా, అదేవిధంగా కారం, ఉప్పు కలిపేసుకోవాలి. వేసుకొని కలిపేసుకోవాలి. కాసేపు అయితే అలా పెట్టేసేయాలి, ఆ మసాలా ముక్కలకు పట్టేటట్టు అలా కలిపి కాసేపు మూత పెట్టి ఉంచాలి. దాని తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న గుడ్లు అయితే ఇలా ఘాట్లు పెట్టుకొని, అన్నిటికీ ఘాట్లు పెట్టుకొని ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని, ఆయిల్లో కారం, ఉప్పు, పసుపు వేసుకొని కలిపేసుకొని దాంట్లో ఆ గుడ్లని ఫ్రై చేయాలి. అవి బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించాలి అందులోనే. వాటిని అయితే మంచిగా ఫ్రై చేయాలి. సో ఈ విధంగా అవి మంచిగా ఫ్రై అయిపోతాయి దాంట్లోనే. ఇట్లా బ్రౌన్ అయిన తర్వాత మనం ఆ టమాటో ముక్కలు అయితే మరొకసారి కలిపేసుకొని దాంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. కొంచెము కలిపేసుకొని అలా కాసేపు అయితే మసలనివ్వాలి ఆ గ్రేవీని అంతా. కాసేపు అలా మసలనిచ్చిన తర్వాత మనం ముందుగా మనం ఫ్రై చేసుకున్న ఎగ్స్ని అందులో వేసుకొని కలిపేసుకోవాలి. సో ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని మరొకసారి కలిపేసుకుంటే ఒక two to five minutes slow ఫ్లేమ్లో పెట్టి గ్రేవీ మసాలా కర్రీని ఉడికించుకోవాలి అలా కొద్దిసేపు అయితే. సో ఈజీగా ఇలా రెడీ అయిపోతుంది ఎగ్ మసాలా గ్రేవీ కర్రీని. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్ట్ బాగుంటుంది.
మీరు ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది టేస్టీగా. సో ఇది అన్నంలోకి అయితేనా అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. సో ఈ విధంగా కర్రీ అయితే ఈజీగా రెడీ అయిపోతుంది. సో మీరు ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. So thanks for watching. ఎంత బాగుందంటే కర్రీ అయితే. సో మీరు ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. Thanks for watching. Subscribe my channel.